హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు వనపర్తి జిల్లాలోని 2023 రద్దయిన DSC నోటిఫికేషన్లోని మరియు కొత్తగా 2024లో వచ్చిన కొత్త DSC నోటిఫికేషన్లోని
సబ్జెక్టుల వారీగా
ఖాళీలు ఎలా ఉన్నాయనేది మనం ఈ యొక్క వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క వనపర్తి జిల్లాలో 2023 రద్దయిన DSC నోటిఫికేషన్లోని
సబ్జెక్టుల వారీగా
ఖాళీలు అయితే ఇంతకుముందు ఇలా ఉన్నాయి. SA 43, LP 9, PET 5, SGT 19, SA special education లేవు, SGT special education కూడా లేకున్నవి. అదేవిధంగా టోటల్గా 76 పోస్టులతో 2023 DSC notification ఉండడం జరిగినది. దానిని తాజాగా రద్దు చేసి 2024లో కొత్త DSC నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది.
సబ్జెక్టుల వారీగా
ఖాళీలు అయితే ఇలా ఉన్నాయి. వనపర్తి జిల్లాలో SA 57, LP 9, PET 6, SGT 56, SA special education 5, SGT special education 19, ఇలా టోటల్గా 152 పోస్టులతో వనపర్తి జిల్లాలో రిజర్వేషన్ల వారీగా కొత్త DSC నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ DSC తాజా న్యూస్. ఓకే.